ఆ ఐతుకనుడు యవనస్తుడు ఆ మేడగదిలో ఒక కిటికీలో కూర్చొని నిద్రపోతున్నట్లుగా మనం చూస్తూనే ఉన్నాం. గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినాల్లో అనేక మంది దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొక్క వాక్యం విని ఆత్మీయంగా బలపరచబడి దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళడానికి వారసులుగా సిద్ధపడటం మానేసి దేవుని సన్నిధికి వచ్చి నిద్రపోయేటువంటి వారిని చాలామంది చూస్తూనే ఉన్నాం. గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మరి మనం వినబోతున్న ఈ మాటలు చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో నిద్రపోవడము చూసినట్లయితే దానివల్ల జరిగే అనర్థం ఏమైనట్టు చూసినట్లయితే ఐతుకు మేడగదిలో నుంచి కింద పడి చనిపోయినట్లుగా చూస్తూనే ఉన్నాం. కాబట్టి దేవుడి సన్నిధికి వచ్చేటువంటి వారు ఎంత మాత్రం కూడా నిద్రపోకుండా దేవుడు చెప్పినటువంటి మాటలు ఏమైనాయో గుర్తించి దాని ప్రకారం జీవించడానికి మాత్రమే దేవుని సన్నిధికి రావాలి. చూడండి, ఈ దినాల్లో చూసినట్లయితే కనుక వృద్ధాప్యంలో తల్లులు చూసినట్లయితే కనుక మందిరానికి చాలా పెండ్లగారు వస్తూ ఉంటారు. ఎందుకు పెండ్లగారు వస్తారు అని చూసి చూసినట్లయితే.